అమెరికాకి పాలస్తీనా ఉసురు తగిలిందా? ఎస్, అవుననే అన్ని వర్గాలు పేర్కొంటున్నాయి. అమెరికా శక్తివంతమైన సంపన్నమైన దేశమని గర్వంగా చెప్పుకునే దేశం. కానీ జనవరి ఏడవ తేదీన కాలిఫోర్నియాలో చెలరేగిన మంటలు ఈనాటికి కొన్ని వేల ఎకరాల్లో వ్యాపించి కొన్ని లక్షల కోట్ల నష్టాన్ని కలిగిస్తోంది. అందమైన భవనాలు అగ్నికి ఆహుతైపోతున్నాయి. అమెరికా చరిత్రలో ఇంతటి భయంకరమైనటువంటి పరిస్థితి ఎప్పుడూ చూడలేదు. హాలీవుడ్ అంటే ఒక చరిత్రగా మిగిలిపోయే పరిస్థితి నెలకొంది. ప్రపంచాన్ని గడగడలాడించే అమెరికా నేడు ప్రకృతి విలయ తాండవానికి దిక్కుతోచని స్థితిలో అల్లాడుతోంది. తన యొక్క అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఎందుకు పనికి రాకుండా పోతోంది. లక్షల మంది కనీసం నివాసం లేని వారిగా మిగిలిపోయే పరిస్థితి ఏర్పడింది. లక్షల మంది ఆశ్రయం కోసం, ప్రాణాలు కాపాడుకోవడం కోసం పరుగులు పెడుతున్నారు. ముగ్ధ మనోహర నగరాలు బూడిద కుప్పలుగా మారిపోయాయి. చెలరేగిన మంటలకు కారణం ఏమిటి అని ఓవైపు ఇన్వెస్టిగేషన్ నడుస్తోంది. మరోవైపు లాస్ ఏంజల్స్, కాలిఫోర్నియా తగలబడుతున్నాయి. మంటలు అటు కెనడాను కూడా తాకే అవకాశం కనిపిస్తోంది. ఏది ఏమైనప్పటికీ మనం ఒక్కసారి గతంలోకి తొంగి చూస్తే గత ఒకటిన్నర సంవత్సర కాలంగా ఇజ్రాయిలు పాలస్తీనాపై భీకర దాడులను చేస్తూనే ఉంది. నేటికీ మారణహోమం ఆగలేదు. వాస్తవానికి ఇజ్రాయేలు ఇంతకాలం దాడులు చేసే శక్తి కలిగి లేదని జగమెరిగిన సత్యం. ఇజ్రాయిలుకి సంపూర్ణ సహకారం అందిస్తూ ఇజ్రాయిలు తరపున అమెరికాయే ఈ దాడులు చేస్తుందని చాలా వార్తలు విన్నాం. అందమైన పాలస్తీనా ప్రజలు సుఖశాంతులతో సకుటుంబ సమేతంగా జీవించుచున్న సమయంలో యుద్ధాన్ని ప్రకటించి గాజా అనే నగరాన్ని నేలమట్టం చేసి చిన్న పెద్ద తేడా లేకుండా వందల మంది ప్రాణాలను హరించి వేసింది. పాలస్తీనాను రక్తపు మడుగుగా మార్చింది. కుటుంబాలు సర్వస్వం కోల్పోయాయి. తోబుట్టువులు, బంధువులు, పసిపిల్లలు, ముసలివారు, స్త్రీలు, పురుషులు ఎందరో అమెరికా దాడులకి ప్రాణాలు కోల్పోయారు. ప్రతి ఒక్కరిది ఒక హృదయ విదారకర సంఘటన. తల్లి పిల్లలను కోల్పోయింది, పిల్ల తల్లి తండ్రి తోబుట్టువులను కోల్పోయింది. ఆశ్రయ గుడారాలపై కూడా బాంబు దాడులు చేసిన దుష్ట నాయకులు అమెరికా, ఇజ్రాయిలీలు పాలస్తీనాను శవాల గుట్టలుగా మార్చారు. మరి అమెరికా, ఇజ్రాయిలు పాలస్తీనాలో జరిపిన మారణకాండకు ఈనాడు అమెరికాలో చెలరేగిన మంటలకు ఏమైనా సంబంధం ఉన్నదా అంటే నూటికి నూరు శాతం సంబంధం ఉంది అని మేధావులు అంటున్నారు. కర్మఫలం ఊరికే పోదంటారు మన పెద్దలు. మరియు మన ఆధ్యాత్మిక గ్రంథాల ఘోష కూడా ఇదే.
ఇక్కడ కూడా అదే జరిగిందని మేధావుల అభిప్రాయం. ఒకటిన్నర సంవత్సర కాలంగా పాలస్తీనాలో మారణహోమం సృష్టించిన అమెరికా ఈనాడు దాని ఫలితం అనుభవిస్తోంది. తననెవ్వడూ ఏమీ చేయలేడని, ఈ ప్రపంచంలో తనే గొప్పవాడినని, శక్తివంతుడినని అహంకారంతో విర్రవీగుతూ పాలస్తీనాపై విరుచుకుపడ్డాడు. జర్మనీ నుండి తరిమి కొడితే ఈ యూదులు అమెరికా జోక్యంతో పాలస్తీనా ప్రజలు కనికరిస్తే నివాసం ఏర్పరచుకొని జీవితం గడుతూ తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్లు కనికరించిన వారినే ఖతం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఓ అమెరికా, నువ్వు శక్తివంతుడివే కావచ్చు, కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్త నీకంటే చాలా శక్తివంతుడు. నువ్వు చేసిన కర్మలు అతను అంటే ఆ భగవంతుడు చూస్తున్నాడు. పనికి తగ్గ ప్రతిఫలం నీకు తప్పకుండా ఇస్తాడు. అందుకే ప్రకృతి శక్తి సృష్టించిన అగ్నికి నీ సామ్రాజ్యం ఆహుతి అవుతోంది. నువ్వు విసిరిన ఒక్కొక్క బాంబుకి లెక్క తీసుకుంటున్నట్లుగా అనిపిస్తోంది. పాలస్తీనా ప్రజలు ఉసురు నీకు తగులుతుంది. నువ్వు గర్వంతో చెప్పుకునే నగరాలు నేడు ఖాళీ బూడిదై నిన్ను వెక్కిరిస్తున్నాయి. థూ అని నీ ముఖం మీద ఉమ్మేస్తున్నాయి. హాలీవుడ్ స్టార్స్ జేమ్స్ వుడ్స్ లాంటి వారు నీలాంటి వారికి సపోర్టు చేసి నేడు ఉండడానికి కనీసం ఇల్లు లేని దుస్థితికి వచ్చాడు. మళ్ళీ నువ్వు కోలుకోవాలంటే చాలా సమయమే పట్టవచ్చు. అందుకే నువ్వు మారాలి. ప్రపంచంలో శాంతిని నెలకొల్పే పని చేయి. లేదంటే నువ్వు ప్రపంచ పటంలోంచి కనుమరుగయ్యే అవకాశం ఉంది. నిన్ను పుట్టించిన శక్తి, నీ కంటికి కనిపించని మహో మహాశక్తి, సమస్త సృష్టించి సృష్టించి నడిపించే శక్తి ఒకటుందని మర్చిపోకు. ఒక చిన్న నిప్పు కణంతో నీ విశాల సామ్రాజ్యాన్ని బూడిద చేసి గాలిలో ఎగిరిపోయేలా చేస్తున్నాడు. కళ్ళు తెరువు, నీ అహంకారాన్ని ప్రేమగా మార్చు. లేకుంటే అంతు చూసేవాడొకడున్నాడని మర్చిపోకు. జాగ్రత్త.